ఈరోజు మా పాప బర్త్డే. ఇంక ఇలా రెడీ అయిపోయింది స్కూల్కి వెళ్ళటానికి. ఇంకా అలాగే నేను మా పాప వచ్చేసి మ్యాచింగ్ వేసుకున్నాం అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఏం చేసామంటే పాప బర్త్డేకి డెఫెంటీ అని, అంటే పిల్లలు మాటలు రావు అలాగే చెవులు వినపడవు అనమాట. అక్కడ పిల్లలకి ఈరోజు లంచ్ అయితే మేము స్పాన్సర్ చేసామన్నమాట. మనం అమౌంట్ అనేది పే చేస్తే వాళ్ళే కుక్ చేసి పెడతారు. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది మనం ఇంటికాడ నుంచి కూడా వండుకొని తీసుకుని వెళ్ళి మనం సర్వ్ చేయొచ్చు అని. అయితే ఇది వచ్చేసి చందానగర్లో ఉంది. ఇంకా అక్కడ ఒక ఇరవై మంది పిల్లలు ఉంటారని అయితే చెప్పారు. ఇంక ఇలాగా మేము వడ్డిస్తూ ఉంటే పిల్లలు భలేగా thank you అని ప్రతి ఒక్క పిల్లలు పెట్టించుకునేటప్పుడు చెప్తా ఉన్నారు. పాపతో వడ్డించుంటే ఇంకా బాగుండేది, కానీ స్కూల్ ఉంది కదా, సో స్కూల్ నుంచి పంపేరు మధ్యలో ఇంకా అని ఇంకా మేమే వడ్డించామన్నమాట. ఇంకా పిల్లలు thank you thank you అని చెప్తున్నారు. పాప ఉంటే ఇంకా బాగుండేది కదా అనిపించింది. సర్లే ఇంకోసారి తీసుకుని వద్దామని అయితే అనుకున్నాము. ఇంక ఇలా మేము పిల్లలందరికీ వడ్డించేసామండి. అయితే ఈరోజు ఇలా చేయటంతో మాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా మూలాన ఒక ఇరవై మంది పిల్లలు ఒక పూట అయితే తిండి తినగలుగుతున్నారు కదా అని అనుకున్నాము. ఇలా మనలాంటి వాళ్ళు ఇలా సహాయం చేస్తే ఆ పిల్లలు చక్కగా మన పేరు చెప్పుకొని ఉంటారనమాట. ఇంక ఇలా మేము వడ్డించేసిన తర్వాత తింటూ పిల్లలైతే వాళ్ళ సైగలో బాగుంది అని చెప్పారనమాట. ఇంకా వాళ్ళ అలా అనటంతో ఇంకా సంతోషం అనిపించింది అనమాట. అయితే పిల్లలకి తల్లిదండ్రులు ఉన్నారు కానీ ఇంకా వీళ్ళు మాటలు రావు అలాగే చెవులు వినపడవు కాబట్టి ఇంక ఇలాగ ట్రైనింగ్ ఇచ్చే స్కూల్లో వదిలేసలేరు. అయితే వీళ్ళు ఇక్కడే హాస్టల్లో కూడా ఉంటారనమాట. పక్కనే ఉంది హాస్టల్ కూడా. ఇంక ఇలాగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇక్కడే. ఇంక ఇలా పిల్లలందరికీ అయితే వడ్డించేసాము. ఇంకా అలాగే నుంచుని చూస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ బుడ్డి పాప చూడండి, ఈ పాపను చూస్తే భలే ఇది అనిపించింది అనమాట. ఇంక ఈ మేడం వచ్చేసి వివరంగా చెప్తున్నారనమాట, ఇవాళ వాళ్ళ పాప బర్త్డే, సో మనకి ఈరోజు లంచ్ ప్రొవైడ్ చేశారు అని చెప్తున్నారు. నాకైతే ఇది ఫస్ట్ అనుభవం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఇలాగే కంటిన్యూ చేద్దాము అని అనుకుంటున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా అడిగారనమాట. ఇంక ఇలా పిల్లలు భోజనాలు అయిపోయిన తర్వాత ఇలా అందరం కలిసి ఒక ఫోటో దిగాము. ఇంక వీళ్ళైతే షేక్ హ్యాండ్ ఇచ్చి మళ్ళీ రండి అన్నట్టుగా మాట్లాడారు.